హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇక్కడైతే వాళ్ళు మరి ఈ విధంగా అయితే అక్కడ చేపలు పట్టడానికి అయితే ఇక్కడ ఒక కుంటలో మాత్రం దిగినారు ఫ్రెండ్స్ అందరు. వాళ్ళు అయితే చూస్తున్నారు కదా చేపలు ఏ విధంగా పడుతున్నారు వాళ్ళు. ఈ విధంగా వాళ్ళు అయితే మొత్తం వలనైతే ఇక్కడ దీంట్లో చెరువులో వేసి ఈ విధంగా అయితే దీంట్లో పడతారు ఫ్రెండ్స్. వాళ్ళు గత ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ దీన్ని వేసుకొని ఇక్కడ జీవనాన్ని కొనసాగిస్తారు. వాళ్ళు చేపలు ఏ రకాల చేపలు ఉన్నాయి దీంట్లో, వాళ్ళు దీని నుంచి ఎంత ఆదాయం పొందుతున్నారు అని దాని గురించి అయితే మనము ఇక్కడ వాళ్ళనే ప్రజెంట్గా అడిగి అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే ఒక కుంటలో నీళ్ళని అయితే ఇక్కడ నిల్వ చేసుకుని వాళ్ళు చేపలు విడిచడం అయితే చూస్తున్నారు మీరు. ఇక్కడ చూస్తున్నటువంటి ఈ వలలో మాత్రం చేపలు అయితే ప్రజెంట్గా పట్టడం అయితే జరిగింది ఫ్రెండ్స్. వాళ్ళు మొత్తం ఈ విధంగా కుంటలో వల వేసుకొని మొత్తం చేపలను అయితే పడుతున్నారు ఫ్రెండ్స్. వాళ్ళు ఇక్కడ వీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నారు, వీరు అవి వీటికి ఎంత పెట్టుబడి పెడుతున్నారు, వాటి నుంచి ఎంత ఆదాయం వస్తుంది అన్న గురించి మనం వాళ్ళనే స్వయంగా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది కూడా ఇంకో కుంట ఫ్రెండ్స్. ఇది ఇలాంటివి చాలానే ఉన్నాయి వీళ్ళ దగ్గర అయితే. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇక్కడైతే మరి ప్రజెంట్గా ఇవి అయితే ఇంకా టైం పడుతున్నది అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్ వీళ్ళు.
నా చేతిలో పట్టుంది.
మొత్తం 3 కేజీలు వచ్చిందా అన్న? అది చూడు సార్ అన్న,
మూడు వచ్చింది. ఇది మూడు వచ్చింది.
ఇది 3 కేజీలు ఉందటి. లాస్ట్ ఎన్ని కేజీల వరకు వస్తున్నది?
10 కేజీలు అవుతుంది.
ఇది 15 కిలోలు 16 కిలోల వరకు వస్తుంది.
10 కేజీల వరకు ఉంది దీంట్లో.
అదేంటి ఇంకా ఉన్నాయిగా.
బిగులున్నాయా చూడు,
మళ్ళీవా?
తూకమై 2 కిలోలు చూడు సైజు రాదు. అది అదే 2 కిలోల సైజులో అయితేనే మనకి లెక్క లెక్క వస్తుంది. ఆడ రాదు.
చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే వాళ్ళు ఈ వారంలో అయితే చేపలు పట్టడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఒకటి 3 కేజీలు వచ్చే విధంగా అయితే చేప పెరగడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారు కదా,
అయ్యి
10 కిలోలు
జరుగు.
వద్దులే పని చేయవు
ఏం పని చేయవు?
ఇవేం చేపలు అన్న ఇవి?
వాళ్ళు అంటారు దాన్ని.
వాళ్ళకే
వాలిగా వాలిగా చేపలు ఇవి. ఎక్కువ మీ దగ్గర ఏవి సేల్ అవుతావన్నా?
కట్ట ఎక్కువ.
కట్టి ఎన్ని కేజీలు వచ్చింది మొత్తం ఇది?
10 కేజీలు,
10 కేజీలు వచ్చింది,
13
13 కేజీలు సుమారు
13 కేజీలు వచ్చింది.
10 కిలోలు అవి వచ్చినాయి.
ఇది ఒక్కటే 3 కేజీలు ఉంది కదా ఇది. మొత్తం ఎన్ని రకాల చేపలు ఉన్నాయన్న దీంట్లో?
లతి సిద్ధపడి దాటేసానా?
తీసాను
13 కేజీలు.
నువ్వు వేసుకోరాదా, మంచిగా వేసుకుంటావు నువ్వు.
ఏం అట్టేం చేసి
అన్న మొత్తం ఎన్ని రకాల చేపలు ఉంటాయి దీంట్లో ఇప్పుడు?
4 రకాలు ఉన్నాయి.
4 రకాలు ఉన్నాయా? ఎక్కడి నుంచి తీసుకుని వస్తారు ఈ చేపలన్నీ?
కలకత్తా నుంచి.
కలకత్తా నుంచి. మీరు ఇక్కడ పెంచుతారా అన్న ఇంకా డైలీ ఇక్కడ?
ఇక్కడే ఉంటాం, 18 సంవత్సరాలు అవుతుంది వచ్చి.
18 సంవత్సరాలు అయింది ఇక్కడనే ఉన్నారు మొత్తం.
సిద్ధప్ప,
అనే
ఇలా తీసుకుంటాడు కదా వాడు, ఇలా బీసుకుని ఏంటా అంటాడు అనుకో, అంటే ఈ ప్యాకింగ్ వెళ్ళిపోతాయి.
గలేలు చూస్తాడు అనేవాడు.
చూడండి,
చూసినామని మా పడనియాడు మళ్ళీ తీసుకొని వేస్ట్ అవుతుంది మళ్ళీ మనకు ఆగం బల్లాడికి.
ఏం ఆగం కాదు, ఎంత బాగున్నాయి
నాకు తెలుసు కదా సరుకు గురించి, నాకు తెలియదు. లేకపోతే నేను తీసుకుపోనానే.
వాళ్ళకి జలగ గలగలు వెళ్ళక కాకపోతే ఎలా ఉంటాయి సిద్ధప్ప?
యా తెలుపుకొస్తుంది, తెలుపుకొచ్చినాయి.
అదేనా నీకు నడవపోతుంది.
లేకపోతే నేను తీసుకుపోకుండా చెప్పు. నాకేం వస్తుంది చెప్పు, నాకేమైనా నువ్వు తీసుకుపోయేస్తున్నా అంతే, ఏం లేదు. ఎందుకంటే తీసుకోవాలి అంతే.
పెట్టి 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 తొందరగా
నువ్వు వేసుకుంటావన్నా కానీ
వదిన ఇంకో తాడు, వదిన ఇంకోటి తాడు, తాడు చూడు వదిన, ఒకటి ఈ
వైర్ ముక్కంటి.
ఎగిరిపోతుంది బయట ఉన్నా కదా,
తాడు ఉండదు
హలో.
ఏదైనా ఇబ్బంది పడతారు కదా.
వదిన, ఈ తాడు తాడు
నా
కాదా లేదన్నా.
ఉండదు కదా వదిన, ఇది తాడు, తాడు ఉండదు అని.
అవి 14 kg, ఇవి 13 kg అన్న.
ఇంకోటి వాళ్ళు ఒగ్గిరంటే బాగుండదు, ఉండదు. తాడు తెగిపోతుంది కానీ
ఫోన్ చేసినా ఎట్లా సార్ మళ్ళీ చేస్తా.
ఇవన్నీ ఎక్కడ పోతాయి ఇప్పుడు చేపలన్నీ?
వాళ్ళు అమ్ముకుంటారు రాజులు.
రాజోల్ రాజోల్ మార్కెటింగ్
రాజోలకి వెళ్తావా? అంటే మార్కెట్కి అన్నీ ఇవి? వాళ్ళు ముందే చెప్తారా మీకు చేపలు ఇట్లా కావాలని ఏమన్నా?
ఏం లేదు,
వాళ్ళే పట్టింటారు. ఇలా పట్టి
మేమే పట్టుకుంటాం,
మీరే పట్టుకుంటారు?
మేమే పట్టుకుంటాం.
మీ ఇప్పుడు నీకేనా చేపలన్నీ?
నాకే రోజు రాజోలి
ఏ ఊరు మీది? రాజోలు. అంటే ఇప్పుడు మీరు మార్కెట్లో వర్క్ చేస్తున్నారా? మార్కెట్లో వర్క్ చేస్తారా లేకపోతే మీరు సొంతంగా చేపలు పట్టడానికి వచ్చినారా?
లేదా చేపలు పడతాం.
ఎంత కొనుగోలు చేసినారా మొత్తం ఇవి?
నేనా కిలో వచ్చేసి 130.
కిలో 130
అయినా అడుగు యజమాని తండ్రిని.
మొత్తం. ఇప్పుడు ఇంకా మా రాజోలు మార్కెట్కి వెళ్తావా ఇవన్నీ?
రాజోలు మార్కెట్
ప్రతి వారం వస్తారా డైలీ కూడా వస్తారా?
వారాల్లో,
వారానికి ఒకసారి వస్తారా?
వారంలో 2 మాటలు వస్తాయి, 3 4 మాటలు వస్తాయి.
ఈ విధంగా తీసుకొని పోతారా? ఇంక వచ్చి ఈ విధంగా తూకాలు వేసుకొని మొత్తం తీసుకొని పోతారు.
తీసుకొని పోయేది.
టైం పట్టనా? ఇరా ఇట్రా రా, ఇరా ఇట్రా.
పట్టుకో రారా రే కేదరా లాగిదబ్బా లాగిదబ్బా వాళ్ళ కెమెరా అట్లా లాక్కోండి రా, పైకి ఎక్కుతారా అట్లా లాక్కోండి. లేపండి వదిలాకరా వదిలేపలా లాగిదబ్బా లాగిదబ్బా లేపనా లేపాము.
మారా ఇది ఎదరే మారా కెదరా
రండి యువతలకి లేపుకుంటా రండి.
కింది వాళ్ళు పెట్టాను, నాకు అదే నచ్చదు. మరి
సైడ్ పట్టుకోండి, నువ్వు ముందర రావా, నీళ్ళలో రండి అనదాకుండా.
ఎక్కేసుకోరా, ఎన్ని ఎక్కేసుకో, మళ్ళీ ఎన్ని ఎక్కేసుకో.
మొత్తం చేసుకో.
తిరగాల లైన్ కాదు అక్కడ.
ఎలా ఆడన్నానే
వచ్చేయండి ముందరికి లాగేస్తారు.
ఉందరా దగ్గర
కాలు టైట్ పట్టుకోరా, కాలు టైట్ పట్టుకో, కాలు టైట్ పట్టుకో. అక్క వెళ్ళి సంచిలో చిక్కలు తెస్తుంది గమ్ముని.
చెప్పోయా.
దెబ్బా తెచ్చిపెట్టు, నీకు అవసరం లేదు.
యాడు వాళ్ళందరా
నువ్వు ఇది పట్టుకో. పిల్లాని కాడ మధ్యలో సైడ్ లేపుకుంటారా ఇక్కడ. ఎరా నేను తెంపు చేసుకొని వస్తుంటే నువ్వు ఇక్కడ వెళ్ళి తెంగించుకుని తీసి పెడుతున్నావు నువ్వు.
అది ఒక్క చేపలేలా ఈడే వాళ్ళు పెడుతున్నారా?
లేదా
రాయమ్మా
తెంపు చేసుకో, ఇదే లేపు రా, తీరించుకురా.
అది తప్పినాడు పోదాము.
ఇలా వేసి, ఇక్కడ వేసి నాలుగు మూటలు వేసి.
తప్పేసి తప్ప తప్పి ఆడ కట్టు కట్టు ఏదైనా కట్టు.
ఇది తప్ప ఓలైకి.